Telugu సినీ పరిశ్రమలో విభిన్నమైన చిత్రాలు కేర్ ఆఫ్ అడ్రస్ అంటే అంతా చెప్పే పేరు క్రిష్ జాగర్లమూడి. సరికొత్త సినిమాలతో ఎప్పటికప్పుడు ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసే డైరెక్టర్ తన వ్యక్తిగత జీవితంలో మరో కొత్త అధ్యాయం మొదలుపెట్టాడు. హైదరాబాద్కు చెందిన ప్రీతి చల్లా అనే డాక్టర్ను పెళ్లి చేసుకున్నాడు. కొన్ని రోజులుగా ఈ విషయంపై అనేక రకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. క్రిష్ లవ్లో ఉన్నాడంటూ కొంతమంది చెప్తే, లేదు ఆల్రెడీ సీక్రెట్గా పెళ్లి చేసుకున్నాడని మరికొంతమంది మాట్లాడుకున్నారు. ఈ పుకార్లన్నిటికీ ఎండ్ కార్డ్ వేస్తూ డైరెక్ట్గా పెళ్లి ఫోటోలతో క్లారిటీ ఇచ్చేశాడు ఈ టాలెంటెడ్ డైరెక్టర్. క్రిష్ పెళ్లి చేసుకున్న ప్రీతికి కూడా గతంలో పెళ్లి జరిగింది. అప్పటికే ఆమె గైనకాలజిస్ట్ కూడా. కానీ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ప్రీతి భర్తతో విడిపోయింది. కొంతకాలం తర్వాత క్రిష్కు ప్రీతితో పరిచయం ఏర్పడింది. ఇద్దరు మనసులు కలవడంతో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కొన్నాళ్ళ పాటు వీళ్ళ మధ్య ప్రేమాయణం కంటిన్యూ అయింది. ఈ క్రమంలో వీళ్ళ గురించి చాలా రూమర్స్ వచ్చాయి. చివరిగా ఇద్దరు ఇద్దరి ఇంట్లో విషయం చెప్పి పెళ్లికి ఒప్పించారు. ప్రీతికి ఇప్పటికే ఓ కొడుకు కూడా ఉన్నాడు. ఇప్పుడు ఆ కొడుకు బాధ్యత కూడా క్రిష్ తీసుకోబోతున్నాడు. వీళ్ళిద్దరికూ పెళ్లి హైదరాబాద్లోనే జరిగినట్టు తెలుస్తోంది. వీళ్ళ పెళ్లికి రిలేటివ్స్తో పాటు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ మాత్రమే హాజరైనట్లు సమాచారం. ప్రస్తుతం ఇంటర్నెట్లో క్రిష్ పెళ్లి ఫోటోలు వైరల్ అవుతున్నాయి. కొత్త కపుల్స్కు కంగ్రాట్స్ చెప్తూ ఫ్యాన్స్ అంతా పోస్టులు పెడుతున్నారు.